అయితే ఉంటుంది. ఓకే, బ్లౌజ్ అయితే ప్లెయిన్ గానే వస్తుందమ్మా. బ్లౌజ్ ఫస్ట్ శారీకి బ్లౌజ్ చూపించాను. ఓకే, అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇగో. ఓకే, ఇలా అయితే ఈ శారీ అయితే ఈ శారీ అయితే ఉంది. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేసి ఇంకొకటి అన్ని డబల్ డబల్ పీసెస్ అయితే ఉన్నాయి. డబల్ డబల్ పీసెస్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ వచ్చేసి అన్ని light colour chart, light colour chart. ఇదిగో ఇందులో వచ్చేసి ఎల్లో అయితే ఒక సింగిల్ పీసే వచ్చింది. ప్రతి దాంట్లో టూ టూ వచ్చిండే. ఇందులో వచ్చేసి ఎల్లో మాత్రం సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇదిగో ఎల్లో అయితే సింగిల్ పీస్ మాత్రమే ఉంది. Two fifty free shipping collection అండి ఇదైతే. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయి. కళ్యాణి కాటన్ లో అయితే శారీ అయితే చూపించాను కదా. అండ్ ఇంకొకటి వచ్చేసి పర్పుల్ కాంబినేషన్ లో ఈ శారీ చాలా వరకు అడుగుతున్నారు. వాట్సాప్ లో రిప్లైస్ ఇస్తామండి, లైవ్ అయిపోయిన తర్వాత ఇస్తాను. సిక్స్ హండ్రెడ్ రేంజ్ లో అయితే ఈ కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో ఈ కలెక్షన్ అయితే ఉంది. ఓకేనా? సో ఈ రోజు వచ్చేసి నేను వేర్ చేసిన శారీ అయితే అంతే అక్క. అండ్ నేను వేర్ చేసిన శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఈ కలెక్షన్ అయితే ఉంది. ఈ కలర్ కాంబినేషన్ లో అయితే శారీ అయితే ఇలా ఉంటుంది. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇక్కడ వచ్చేసి మంచి లేస్ ప్యాటర్న్ అయితే స్టోన్ తో వచ్చేస్తుంది అండి. స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఒకసారి లైవ్ లో పెడితే తెలీదు కదా, వాట్సాప్ లో మీరు పెట్టండి. Two fifty collection screen shot తీసుకొని లైవ్ అయిపోగానే మళ్ళీ లైవ్ అనేది ఆన్ చేస్తే కంటిన్యూగా వస్తుంది. ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని శారీస్ అనేది పెట్టేస్తే ఉంటుంది. ఓకేనా? ర్యాక్ లో వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ కలెక్షన్ అమ్మా. సెవెన్ ఫిఫ్టీ కలెక్షన్ లో అయితే లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. కట్ వర్క్ లేస్ ప్యాటర్న్ అయితే ఆ ర్యాక్ లో లో ఉన్న పర్పుల్ శారీస్ కదా, పర్పుల్ శారీలో అయితే ఇదిగో ఇందులో వచ్చేసి లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇందులో ఒకటి నేను ఓపెన్ చేసిన ప్యాటర్న్ అయితే చూపిస్తాను. ఈ collection seven fifty free shipping and purple లో ఉంటుంది, వైట్ పర్పుల్ కాంబినేషన్ లో ఉంటుంది. ఓకేనా? పర్పుల్ వైట్ కాంబినేషన్ లో అయితే ఉంటుంది. ఓకేనా?
నేను వేర్ చేసిన శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నేను వేర్ చేసిన శారీ అయితే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే కలెక్షన్ అయితే ఉంది. ఓకేనా? అండ్ ఒక్క నిమిషం, నేను శారీ అనేది చూపిస్తాను. ఇదిగో పైన మిడిల్లో ఉన్న శారీలలో two difference, same cost seven fifty free షిప్పింగ్లో అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయి. మంచి lace pattern, cut work lace pattern వచ్చేస్తుంది. ఈ వైట్ కాంబినేషన్లో కూడా సేమ్ అండి. అక్కడ ఉన్న టూ డిజైన్స్ అయితే ఇవి. బ్లౌజ్ అయితే వచ్చేసి సిల్వర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. Seven fifty free shipping. ఇదిగో సెవెన్ ఫిఫ్టీ, ఇదిగో ఇలా అయితే ఉంటుంది. కట్ వర్క్ అయితే నీట్గా వచ్చేస్తుందండి, నీట్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా? Seven fifty free shipping. Option తెలియదక్క, option తెలిస్తే ఇప్పటి వరకు ఉండను కదా, మన వాళ్ళకి ఇచ్చేసేద్దును. ఆప్షన్ ఎలా చేస్తారో ఒకసారి కామెంట్లో పెట్టండి. హాయ్ అక్క, హాయ్. ఓకే, అండ్ వైట్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఉంటుంది. బ్లౌజ్కు అయితే మనకి సిల్వర్ బూటా తోటి వర్క్ అయితే వస్తుంది. Seven fifty free shipping. Okay, seven fifty free షిప్పింగ్లో అయితే ఈ కలెక్షన్ అయితే ఉంది. ఇందులో చాలా మంచి కలెక్షన్ అండి, మంచి రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్ అని చెప్పొచ్చు ఈ ప్యాటర్న్ అయితే. అండ్ ఇది కూడా చూడండి, మంచి లెహరియా డిజైన్ వచ్చేస్తుంది. అండ్ డిజైనర్ వేర్గా కూడా ఉంటుంది. మంచి లెహరియా డిజైన్ వచ్చేసి డిజైనర్ వేర్గా కూడా శారీ అయితే ఉంటుంది. ఓకేనా? Seven fifty.